వీక్షకులకు స్వాగతం, నమస్కారం. అంబటి రాంబాబు శనిలా పట్టుకున్నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఆయన నిన్న ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డిని చూసి ఎన్డీఏ కూటమి నాయకులు భయపడుతున్నారంటూ పిట్టకథ ఒకటి చెప్పాడు. ఆ పిట్టకథ ఏంటి, ఆ పిట్టకథకి విరుగుడు పిట్టకథ ఏంటి చెప్పడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ, ఆర్థిక, సామాజిక విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. వారిని అడిగి అంబటి రాంబాబు పిట్టకథల గురించి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
అంబటి రాంబాబు పిట్టకథ చెప్పాడు నిన్న, మీరు చూసే ఉంటారు. ఆ పిట్టకథ ఎందుకు చెప్పాడు? అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఎన్డీఏ పాలన చూసి, ప్రభుత్వాన్ని చూసి, నాయకత్వాన్ని చూసి వణికిపోయి ప్రజలకు భయపడి ఆంధ్రప్రదేశ్ని వదిలిపెట్టి కర్ణాటక పారిపోయాడు. అలాంటి జగన్మోహన్ రెడ్డికి వీళ్ళు భయపడతాం ఏంటి? అంబటి రాంబాబు ఆ వ్యాఖ్యలు ఏంటి? దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలంటారు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంబటి రాంబాబు పేరు చెప్పగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే మంచి మాటకారి, పిట్ట కథలు బాగా చెప్తాడు, మంచి డాన్సర్ కూడా. కాబట్టి ఆయనకు ఒక గుర్తింపు ఉంది. ఆయన నిన్న మీడియాలో మాట్లాడుతూ ఒక ఛానల్లో మంచి పిట్టకథ ఆయన స్టైల్లో ఆయన చెప్పాడు. సారాంశం ఏంటంటే ఎన్డీఏ ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్లో శని పట్టింది, జగన్ను చూసి భయపడుతున్నారు, జగన్ వెంట తిరుగుతున్నారు. ఎందుకు భయపడుతున్నారు వీళ్ళంటే వాళ్ళకి శని పట్టింది అని ఒక పిట్టకథ ఏం చెప్పాడంటే, ఆయన చెప్పిన పిట్టకథ, పరమశివుడు ఉన్నాడు కదా, అల్టిమేట్ దేవుడు కదా, ఆ శివుడికి శని భగవాన్ వచ్చేసి నేను నీకు పడతాను, శని పడతాను నీకు, నేను గనక పట్టానంటే నీ పరిస్థితి ఎట్లా ఉంటుందో చూసుకో అన్నాడంట. అంటే ఆ శివుడు అన్నా అంట, నువ్వేంటి నాకేంటి, నేను అసలు అందరికంటే గొప్ప దేవుణ్ణి, నువ్వు నాకు శని పట్టడం ఏంటి అని అన్నా అంట. అంతటి దాక్కుండా ఈ శివుడు ఆ శని బారి నుంచి తప్పించుకోవడానికి ఎందుకైనా మంచిది, జాగ్రత్తగా ఉండాలి కదా అని సప్త సముద్రాల అవతలకి వెళ్ళి ఆ ఏడు సముద్రాల తర్వాత ఒక పెద్ద మర్రి చెట్టు చూసుకొని ఆ చెట్టులో పెద్ద లోపల సొరంగం గుహ ఉంటే ఆ గుహలో దాక్కున్నా అంట, శని పట్టకూడదని. అట్లా గుహలో అజ్ఞాతవాసం చేసి చాలా కాలం తర్వాత బయటకు వచ్చేసి శనిదేవుని దగ్గరికి వచ్చేసి, ఏమయ్యా శని నాకు పడతా అన్నావు, నీకు కనపడకుండా ఉన్నాను కదా, నాకు ఎక్కడ పట్టావన్నా అంట. అప్పుడు ఆ శని భగవాన్ అన్నా అంట, ఎంతో గొప్పగా వెలిగిపోవాల్సిన నువ్వు ఎక్కడో వెళ్ళి మర్రి చెట్టు త్వరలో దాక్కున్నావు, నేను శని పట్టాను కాబట్టి నువ్వు అక్కడ దాక్కున్నావు అన్నాడంట.
అది అంబటి చెప్పిన సామెత.
అంటే ఆయన అంత గొప్పగా నేను చెప్పకపోవచ్చు, కానీ ఆయన అది చెప్పి కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళకి శని బట్టి ఊరికే జగన్ రెడ్డి గారి మీద పడుతున్నారు అన్నాడు.
అందుకే జగన్మోహన్ రెడ్డి పారిపోయి యలహంక ప్యాలెస్లో దాక్కున్నాడు.
ఆయన ఎక్కడ అది కంటెస్ట్ అది. ఇప్పుడు ఈ సందర్భాన్ని నేనేమంటానంటే, శని పట్టిందా జగన్ రెడ్డి గారికి కర్మలు వెంటాడుతున్నాయా?
జగన్ రెడ్డి చేసిన పాపాలు కర్మ రూపంలో వెంటాడుతుంది,
వెంటాడుతున్నాయా అని నేనంట. అంటే ఆయన అంత గొప్పగా చెప్పకపోయినా నేను చెప్పేది ఏంటంటే, యమధర్మరాజు ఉన్నాడు. యమధర్మరాజు డ్యూటీ మన అందరికీ తెలుసు. యమధర్మరాజు గారి దగ్గర ఇట్లా ఉంటే వాళ్ళ ఎదురుగా ఒక పక్షి బర్డ్ ఉందంట. అప్పుడు నారదులు వాళ్ళు వచ్చేసారు యమధర్మరాజు దగ్గరికి. రాగానే యమధర్మరాజు దగ్గర పక్షి ఉంది, ఆయన అసలే తీసుకెళ్ళే మనిషి కదా, ఈ పక్షి ఎక్కడ వస్తుందో ఏం పాడో అని చెప్పేసి ఈ పక్షిని పట్టుకెళ్ళి జాగ్రత్తగా సేఫ్ గార్డ్ చేద్దాం, రక్షిద్దాం అని చెప్పేసి ఏడు సముద్రాల అవతల ఉన్న పెద్ద మర్రి చెట్టు త్వరలో దాచిపెట్టాడంట. దాచిపెట్టేసి వచ్చేసాడు. రాగానే యమధర్మరాజు అడుగుతా అంట, ఏమయ్యా ఇక్కడ ఒక పక్షి ఉండాలి కదా, బాడీ ఏమైంది అదని. ఎందుకు సార్ అన్నా అంట. ఏమి లేదు, దానికి ఆయుస్సు దగ్గరకు వచ్చేసింది, అది ఎక్కడ చస్తుందో తెలుసా, ఏడు సముద్రాల అవతల ఉన్న ఒక మర్రి చెట్టు త్వరలో దాని సావు రాసి పెట్టుందన్నా అంట. అయ్యో రామ, నేను ఇప్పుడే తీసుకెళ్ళి రక్షిద్దామని అక్కడ పెట్టాను సార్ అన్నా అంట. అంటే కర్మలు అనేవి, చేసిన పాపాలనేవి నువ్వు ఎక్కడున్నా ఎవరు నిన్ను రక్షించలేరు. అది ఎక్కడ వెంటాడుతూనే ఎక్కడ ఎక్కడ రాసి పెట్టుందో అక్కడ తథ్యం అనేది అంబటి రాంబాబుకి నేను చెప్పినటువంటి రివర్స్ పిట్టకట.
వెంటాడుతూనే ఉంటాయి. ఇది బాగుంది దానికంటే
అంటే కర్మలు వెంటాడుతున్నాయి, శని వెంటాడటం కాదు ఒకటి. రెండోది, జగన్ రెడ్డి గారు చేసిన పాపాలు, వాళ్ళ టీం గతంలో ఐదు సంవత్సరాలు పరిపాలించిన కాలంలో చేసిన అన్యాయాలు, అక్రమాలన్నింటినీ ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు సక్రమంగా వెలుగు తీసి జైలు బాట పట్టిస్తున్న సందర్భంలో వాళ్ళు చేసిన కర్మలు వాళ్ళని వెంటాడుతున్నాయి అని అయితే చెప్పక తప్పదు.
అద్భుతంగా ఉంది సార్. అంబటి రాంబాబు చెప్పిన సామెతకి మీ సామెత చాచిపెట్టి కొట్టినట్టుంది ఆ రకంగా. ఆయనే అన్నాడు శని అని, ఆ శని జగన్మోహన్ రెడ్డి. మీరు చెప్పినట్టు పక్షి పారిపోయి నారదుడు అంటే అంబటి రాంబాబు ఆ పక్షిని అంటే జగన్మోహన్ రెడ్డిని తీసుకుని చెట్టు త్వరలో పెడితే యమధర్మరాజు చెప్పినట్టు పాపాలు కర్మలు వెంటాడుతూనే ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి ఈ పాపాల్లో పాలు పంచుకున్న మిగతా వాళ్ళు అరెస్ట్ కాక తప్పదు, శిక్షలు అనుభవించక తప్పదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పాప పరిహారం, పాప ప్రక్షాళన చేసుకునే అవకాశం ఉందంటారా?
పాప పరిహారం, ప్రా పాప ప్రక్షాళన మెజర్మెంట్ చేసే స్టేజ్ దాటిపోయిందని నా ఉద్దేశం. ఇప్పుడు అది మెజర్ చేయాలంటే ఆ యూనిట్స్ కొలతలు కూడా మనం కొలవలేము. ఒకటైతే ఏదో మెజర్ చేయొచ్చు, రెండు అయితే చేయొచ్చు, అసలు లెక్కలేనన్ని వెలుగులోకి వస్తున్నాయి. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, ఆయన పరిపాలించిన ఐదు సంవత్సరాల కాలంలో ల్యాండు, సైండు, మ్యాను, వైను మొత్తం ఎక్కడ పడితే అక్కడ అక్రమాలు చేశారు కదా, అవి లెక్కకి మించి ఉన్నాయి. ఈ మాట నేను అనటంలా. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేశారు ఢిల్లీకి చెందిన అడ్వకేట్ మహేశ్వరి. దాన్ని హైకోర్టు వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. నెక్స్ట్ వీక్ దాన్ని విచారణ చేస్తారు. ఈయన ఫైల్ చేసింది ఏంటంటే, ఇన్ని అక్రమాలు ఈ పోలీసు వ్యవస్థ వెలుగులోకి తీయటం సాధ్యం కాదు, దీనికి సపరేట్గా ఈ అక్రమాలన్నింటినీ కన్సాలిడేటెడ్గా ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేసి ఎక్స్పర్ట్స్ చేత అన్నీ వన్ బై వన్ వెలుగులోకి తీయండి అని ఆయన పిటిషన్ వేశారు. సో అది కనుక జరిగితే ఇంకా ఏ మలుపులు తిరుగుతాయో మనం ఊహించనన్ని మలుపులు తిరగవచ్చు.
ఇవాళ ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ గారు కూడా చెప్పాడు, మద్యం స్కామ్ కంటే కూడా ఇసుక స్కామ్, శాండ్ స్కామ్ అతి పెద్దది, వేల కోట్ల రూపాయలు దాంట్లో దోచేశారని. ఇవన్నీ కలిపి మీరు అన్నట్టు సిట్ లాంటి పెద్ద ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి పది స్పెషల్ కోర్టులు ఏర్పాటు చేసి త్వరితగతం చేస్తే ఒక సంవత్సరంలో తేలే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు ఇందులో ధీరజ్ అనే ఒక న్యాయ వా న్యాయ జడ్జి ఆయన నేతృత్వంలో విచారణకి పిల్ యాక్సెప్ట్ చేశారు. సో వసంత కృష్ణ ప్రసాద్ చేసిన కామెంట్ ఏంటంటే, శాండ్ అనేది లిక్కర్ కంటే పెద్ద స్కాము అని ఆయన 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 ఎందుకు అన్నాడంటే, గతంలో అక్కడ జీవించి వచ్చాడు కదా, సో ఉన్నాడు కదా, ఆ వాసనలన్నీ నాకు బాగా తెలుసు, అన్ని విషయాలు నేను చెప్తా అంటున్నాడు.
ycp ఎమ్మెల్యేగా ఉన్నాడు గతంలో ఆయన.
ఆయన చెప్పిన ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ ప్రకారం నాలుగు వేల కోట్లు స్కాము, రెండున్నర లక్షల హెక్టార్ల ఎకరాల్లో ఇసుకను దోచేశారు, భయంకరంగా దోచేశారు అని చెప్తున్నాడు ఆయన. ఈ వాల్యుయేషన్ కడితే ఇంకా పెద్దది లిక్కర్ స్కామ్ కంటే అని ఆయన వాపడుతున్నాడు. కాబట్టి అది ఎంత ఏంటి అనేది అన్నీ కలిపి కన్సాలిడేటెడ్గా ఎంక్వైరీ చేస్తే తప్ప మనకు పూర్తి వివరాలు తెలియదు.
ఈ సందర్భంగా అంబటి రాంబాబు చెప్పిన శని అయినా, రవీంద్రబాబు గారు చెప్పిన పక్షి అయినా రెండూ కలిపి జగన్మోహన్ రెడ్డి. ఆ జగన్మోహన్ రెడ్డిని ఏ సప్త సముద్రాలు దాటి దాక్కున్న, ఏ గుహల్లో ఉన్నా, ఏ మర్రి చెట్టు త్వరలో ఉన్న ఆంధ్రప్రదేశ్ పోలీసులు వ్యవస్థలు పట్టుకొచ్చి శిక్షిస్తాయంటూ అద్భుతంగా విశ్లేషించిన రవీంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.